అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాని గారి పైన నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆ నాయకులు ఈ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయం క్లియర్ కట్ గా నిన్న జరిగినటువంటి సంఘటనలు ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది మన ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇటువంటి రాజకీయాలు లేవు అందున ఇక్కడ ముఖ్యంగా చంద్రగిరి కానీ తిరుపతిలో గాని ప్రశాంతంగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడ ఫ్రాక్షన్ రాజకీయాల తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు మహేశా ప్రభుత్వంలో నడుస్తాం పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా పోలీసు కూడా సక్రమంగా సరైనటువంటి సమయంలో స్పందించడం లేదు నిన్న జరిగినటువంటి దాడి సందర్భంగా ఆనీ ఇప్పుడే లోపల మాట్లాడాడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది పోలీసుకు ఇన్ఫార్మ్ చేసినా కూడా సక్రమంగా సరైన టైంలో వాళ్ళు అలర్ట్ కాలేదు రాలేదు అనే క్లియర్ కట్ గా ఆయన చెప్పడం జరుగుతుంది గత ప్రభుత్వంలోనే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ నో సిఐనో వేశారు వాళ్ళు పూర్తిగా ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిపడంలో కానీ అదే విధంగా అక్కడ ఏనాటి అల్లర్లు కూడా జరగకుండా శాంతియుతంగా ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పందా జరగడం అనేది నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక్కడే కాదు నిన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే రకమైనటువంటి పంద పలమనేరు నియోజకవర్గంలో అయితే రాత్రి ఎన్నికలైన తర్వాత కొడితే ఇప్పుడు లో ఇంటెన్సివ్ కేర్ లో తీసుకొచ్చి పెట్టారు అంటే ఒకటి కాదు అన్ని నియోజకవర్గాల్లో కొంగనూరులో చూస్తే అక్కడ ఒక రకం తిరుపతిలో చంద్రగిరిలో చూస్తే ఇక్కడ ఒక రకం ప్రశాంతంగా ఉండే కుక్కం పలమనేరులో కూడా ఇటువంటి రాజకీయాలు తీసుకొస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి విధానాలు ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉందో మరి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం మేము మళ్ళీ కూడా పోలీసు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందస్తుగా మైండ్ ఓవర్ చేసి స్టేషన్ లో కూర్చోబెడుతున్నారు ఎందుకు కూర్చోబెడుతున్నారు అర్థం కావడం లే అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని ఎన్నికలైపోయిన తర్వాత కూడా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే ఎక్కడికి వెళ్తున్నారో అని అడుగుతా ఉన్నా ఎవరి నాయకుల్ని మీరు ఇబ్బంది పెట్టద్దండి మేము ఎవరం కూడా ఎప్పుడు ఎన్నికల్లో హింసకు తాగు లేకుండా చేసినటువంటి సందర్భం ఉంది ఈ రోజు మా నాయకులందరినీ తీసుకెళ్లి మీరు స్టేషన్ లో పెట్టి బెదిరించే కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సభకు అడుగుతా ఉన్నా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా తాడికి పాల్పడినటువంటి వాళ్ళు దాన్ని వెనక ఉండే వాళ్ళను వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఆ ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి లోపల పెట్టడం కాదు నిజంగా ఆ దాడికి వెనక ఎవరైతే మొత్తం చేశారో దాన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తే గాని ఇవన్నీ కూడా బయటకు రావు ఒక జడ్సీ సభ్యుడు భర్త కూడా డైరెక్ట్ గా ఒక ప్రజాప్రతినిధి భర్త ఒక సర్పంచి ఆ రకంగా ఇదే దాడిలో పాల్పంచుకొని డైరెక్ట్ గా నేరుగా వచ్చి షోడ తో మరి బీర్ ఫీసాలుయడం సమ్మెట్లు తీసుకొచ్చి కొట్టడం యుధాలు తీసుకొచ్చి ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చేస్తే ఎంతకంటే దారుణం ఉంటుందో అది కూడా స్ట్రాంగ్ రూమ్ ముందర మహిళా యూనివర్సిటీలో పట్టణ నడిపుడులో ఇటువంటి సంఘటన చేస్తే మరి ఏ మెసేజ్ ఈ ప్రాంతానికి ఇస్తున్నాం అనేది అర్థం చేసుకోవాలా దీనికి మొత్తం కూడా యంత్రాంగం ఇమీడియట్ గా అప్రమత్తం కావాలా ఇమీడియట్ గా అటువంటి సంఘ వ్యతిరేక విద్రోహంలో ఇమీడియట్ గా అరెస్ట్ చేసి వాళ్ళ లోపల పెట్టాలి అంతేగాని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వేళను తీసుకెళ్లి లోపల పెట్టే పరిస్థితి ఏందని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఈ దాడిని ఖండిస్తున్నాం మీరు ఎప్పటికైనా పోలీస్ యంత్రాంగం అధికార యంత్రాంగం ఇమీడియట్ గా దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి వచ్చి నిరసన చెప్తారు మరి దాన్ని ప్రతిఘటించే దానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎవరు భయపడేటువంటి పరిస్థితి లేదు ఏదో చంపేస్తామనో లేదంటే ఏదో చంపే ప్రయత్నం చేస్తానో అంటే ఇంట్లో కూర్చునే పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనికి ఫలితం పర్యవసానం అనుభవించక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోండి అంటే దాడికి ప్రతీకారంగా జరుగుతుందని పోలీస్ యంత్రాంగం ముందే తెలిస్తే ఎందుకు వాళ్ళు ముందే దాన్ని పసికట్టలేక దాన్ని కంట్రోల్ చేయలేకపోయారో అదే పోలీస్ యంత్రాంగం సమాధానం చెప్పాలి ఈరోజు ఏదైతే పోలీసు మొన్న జరిగినటువంటి దాడికి ప్రతి దాడి అని మాట్లాడుతున్నారో ఆ దాడి జరిగిన తర్వాత దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలని వాళ్ళు చేయాల్సినటువంటి పనిని వాళ్ళు గాలి పొదిలి దాడి చేయమని ప్రోత్సహించినట్టుందే కానీ ఇది దాడిని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి పోలీస్ యంత్రాంగంలో లేదనేది క్లియర్ కట్ గా ఈ ఇన్సిడెంట్ చూస్తే అర్థం అవుతుంది ఓటర్స్ అంతా వచ్చి పరిశీలన మొత్తం నియోజకవర్గం అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది మనం పోలీసులు ప్రతి చోట కార్నర్ లో పోలీ ఈ ఎలక్షన్ పోలింగ్ సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని చెప్పి మాటల్లో మైకులు పెట్టి అంతా చెప్తున్నారు అటువంటిది స్ట్రాంగ్ రూమ్ దగ్గర అంతమంది రావాలంటే రావాల్సిన అవసరం లేదు జరిగినటువంటి సంఘటన లోపల ఉండాల్సినటువంటి అవసరం లేదు అంతమంది ఇంటెన్ ఇంటెన్సివ్ అంటే ఉద్దేశపూర్వకంగా లోపలికి వచ్చారంటే దాడి ముందే ప్లాన్ చేశారనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది దాన్ని పోలీస్ యంత్రాంగం ఎందుకు పసిగట్లేకుండా చేయకపోయారు అనేది పోలీసులే సమాధానం చెప్పాలా ఇది పూర్తిగా పోలీసు వ్యవస్థ వైఫల్యం ఎక్కువ చోట కాదు రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి ఉంది ఎన్నికలైన తర్వాత ఎప్పుడు కూడా ఇంత విపరీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెచ్చ రెచ్చిపోయినటువంటి సందర్భం లేదు మాచర్లు అయితే మరీ దారుణం అన్ని రకాలుగా ఒక చోట కాదు ఆడిపత్రి మాచర్ల లేదా ఇంకో కూర ఈరోజు చంద్రగిరి అనేది కాదు అన్ని చోట్ల కూడా ఒక ఫ్రస్ట్రేషన్ తో ఓట్లు వేయలేదనేటువంటి ఒక భయం బాధతో ఈ రోజు రెచ్చిపోయి పడడం అనేది క్లియర్ కట్ గా ఈ సంఘటనలు చూస్తే అర్థమవుతాం మొత్తం అనగాని గత ఎన్నికలకు ముందు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేసుకున్నటువంటి ఉద్యోగులు ఉన్నారో ఆ రోజు ఎవరైతే కొంతమందిని పర్టికులర్ గా తెచ్చుకున్నారో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తారని నేను చెప్పక తప్పదు ఎందుకంటే ఈ రోజు కొత్తగా ఎలక్షన్ కమిషన్ పోస్ట్ చేసినటువంటి ఎస్పీలు కావచ్చు ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత పోస్ట్ చేసిన వాళ్ళు ఎవరు ఇటువంటి పరిస్థితులు లేదు దానికి ముందు ఎవరికైతే పోస్టింగ్ ఇచ్చారో వాళ్ళ ఇంటెన్షనల్ గా అంటే ఉద్దేశపూర్వకంగా ఎవరినైతే అక్కడ వేసుకున్నారో వాళ్ళు క్లియర్ కట్ గా వన్ సైడ్ గా పనిచేస్తున్నారు ఎలక్షన్ గానీ క్లియర్ కట్ గా ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం పైన కాదు స్పెసిఫిక్ గా ఇంటెన్ ఉద్దేశపూర్వకంగా ఏ పోలీస్ కానీ ఏ అధికారి కానీ వన్ సైడ్ గా వ్యవహరించాడో వాళ్ళ పైన తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోవడానికి ఈసీ కంప్లైంట్ చేస్తాం రేపు జూన్ నాలుగు తర్వాత దీనిపైన ఖచ్చితంగా కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది